జై శ్రీమన్నారాయణ. ఈరోజు శ్రీవారి సన్నిధిలో జరిగిన దసరా ఉత్సవాలను మీకు చూపించాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితేనే లైక్, సబ్స్క్రైబ్ చేయండి, లేదా చేయాల్సిన పని లేదు. ఇకపోతే దసరా అంటేనే జమ్మి చెట్టు మరియు పాలపిట్ట, ఇకపోతే మహిషాసుర మర్దినిగా అమ్మవారు, అలాగే రావణాసురుడిని చంపినటువంటి రాముడు, ఈ మూడు విషయాలను ఈ వీడియోలో చూస్తారు. చివరి వరకు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. అమ్మవారి నాటిక మరియు రావణాసుర వధ చాలా అద్భుతంగా వచ్చాయి.
భద్రకాళీ మాతా కీ, భద్రకాళీ మాతా కీ.
నమస్తస్తే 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 నమో నమః. నమస్తస్తే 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 నమో నమః.
దుర్గా భవానీ మాతా కీ, నవదుర్గా మాతా కీ. శ్రీరామచంద్ర భగవాన్ కీ జై. శ్రీరామ్ గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భక్తులు ఉన్నారు, అందరూ కూడా ఏకకంఠంగా ముక్తకంఠంగా ఒక్కసారిగా రామచంద్ర పురస్కరించారు. జై సీతారామచంద్ర భగవాన్ కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
పైకెత్తి నమస్కరిస్తూ చెప్పండి. గోవిందా గోవిందా జై శ్రీరామ్.
పక్షపతి లలితాబాయ మూడు సార్లు చెప్పినా కూడా అందరు కూడా గోవిందా.
చూశారు కదా ఫ్రెండ్స్, చెడుపై మంచి సాధించిన విజయం, అందుకే విజయదశమి అని పేరు వచ్చింది. ఇంతటితో మీకు మీ కుటుంబానికి శుభం జరగాలని కోరుకుంటున్నాను.